కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాము, ప్రతి టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఇలా గ్యాప్లు ఇచ్చుకుంటూ ఆ రిపేరింగ్లని ఈ రిపేరింగ్లని చెప్పుకుంటూ ఆ, నీటి కొరత ఏర్పడి ఎన్నో రోజులుగా రాకపోతే మామూలు జనాలు, పేద జనాలు వాళ్లకు బోరింగ్లు లేవు. మరి ఆ, మంచినీటి దానిపైనే ఆధారపడి ఉన్నారు. వాళ్ళు ఏదో డబ్బాల నీళ్లు తెచ్చుకొని తాగే పది ఇరవై రూపాయలు పెట్టి కొని తా- తాగే స్తోమత కూడా లేని వాళ్ళు, మంచినీటి ఈ ట్యాప్ కనెక్షన్స్ మీదనే ఆధారపడి ఉన్న వాళ్ళు, వాళ్ళు ఎంత అవస్థలు పడుతున్నారు నీళ్లు లేక. ఇన్ని రోజులు నీళ్లు రాకపోతే ఎలా? ఇంకొకటి ముఖ్యంగా మన పండుగలు, ఆ, ముస్లిం సోదరి సోదరుమణులు కానివ్వండి, మన హిందూ ఆ, సోదరి సోదరుమణులు కానివ్వండి, ఘనంగా జరుపుకునే ఈ ఇప్పుడు సంక్రాంతి పండుగ, ఇంతకు ముందు గణేష్ ఆ, మ- పండుగకు కూడా అలాగే నీటి కొరత ఏర్పడింది. మళ్ళీ ఇప్పుడు మనకు సంక్రాంతి, ఆ, అందరూ ఇల్లు శుభ్రం చేసుకుంటూ నీ.